ఎలకాయ తోటిరా ఎల్లూరు పూలారు. దండువాని ఆరాజు ఏనాడు అన్నం తిన్నాడు. అన్నం తిన్న ఆరాజు కనుక ఏనాడు కనుక తాళారు బండలు లేపెళ్ళు సేమూతి కడుక్కున్నాడు ఆరాజు. భార్య ఉన్న భ్రమరాల ఏడవచ్చ వరకు కన్న తల్లి ఏనాడు శ్యామల దేవి చిలకల చిన్నమైన అవసరముఖము ఏనాడు ఎల్లు ఉన్నదో. అరరరరరరరరరే. ఇది వారి కాలి వారికి అంటారు నా తల్లులారా. భర్త పొద్దున్నాక పోయి పోయి వచ్చినాక భార్య తనని ఎదుర్కొని ఎంతకంత నేర్చుకుంటే భర్తకు దురుతుంటది, భార్యకు దురుతుంటది. నేను పోయి పోయి వచ్చినాక నా భార్య కనుక ఎదుర్కొని ఎంతకంత నేర్చుకున్నాక చిలకల ముఖం చిన్నవన్నీ అవసరం కల్లిపోయినది. నా భార్యకు ఏం కట్టం వచ్చిందో, నా భార్యకు ఏం బాధ కలిగిందో. సతికి ఆపదత్తే పతికి తెలపాలి, పతికి ఆపదత్తే సతికి తెలపాలి, సతిపతి ఏకవతి సర్వాన దేవాల దేవతలు మెస్తారు నా తల్లులారా. అరే భార్య ఉన్న భ్రమరాల రాజేరా వచ్చినారా, భార్య ఉన్న భ్రమరాల. అరే బావరా వచ్చినారా, దేవరావు చిన్నదానా, బావరావు చిన్నదానా, చిలికాల నీటి మోకమా
అయ్యయ్యో
ఏ చిన్నవాయి ఉన్నదమ్మా, చిలికాల నీటి మోకమా, అవసల్లా నీటి మోకమా, అల్లిపోయి ఉన్నదమ్మా, అవసాల నీటి మోకమా. దెబ్బలు కొట్టిన మామిడోలే వాళ్ళంతా చిన్నవాయన, దెబ్బలు కొట్టిన మామిడోలే. ఏలు చెయ్యాల చెంగుల బంది నా చేతు పూల బంది చెయ్యాల చెంగుల బంది. మగవారు చిన్నదానా మనసున్న మాటలేనా, మగవారు చిన్నదానా, మనసున్న మాటలైనా నాతోటి ఎప్పరాయా, మనసున్న మాటలైనా. పిల్ల ఏమంటే చిన్నదాన నీకేం బాధ నీకేం కట్ట వచ్చింది
నీళ్ళు పట్టుకుంటాయి.
మామా?
ఏందో
నీకు బాధ నాతో తెలపాలి, నాకు బాధ నీతోటి తెలపాలి. భార్యకు కట్టవద్దే భర్త 6 నెలలు ఇవ్వాలి, భర్తకు కట్టవద్దే భార్య 6 నెలలు. ఓ బావ చిన్ననాన్న, కట్టుకున్న చీరలున్నాయి, తొలగ రేఖలున్నాయి, పెరిగిన బంగారం ఉన్నది బామా.
బాగానే ఉన్నది, బాగానే ఉన్నది బంగారం.
ఎండు ఉండంగా బంగారం ఉండగా ఏమి లేక చిన్నదను బామ శ్యామలవ్వ. బామరో శ్యామలవ్వ, నీకేం బాధ కలిగింది, నీకేం కట్ట వచ్చిందమ్మా? నీకు బాధ బామా, నేను 6 నెలలు ఇస్తా, నాకు బాధ నువ్వు 6 నెలలు ఇరుతావు.
రాజు గనక రత్నంగ మహారాజు ఈ తిరి మాటలు మాట్లాడంగా శ్యామలాదేవికి గుండెల గుబిల్లు అన్నది, కార్యాలు జల్లు అన్నది.
అయ్యా నాద నా ప్రాణి నాదా ఓ నాదా, నాద నా ప్రాణి నాదా ఓ నాదా, నేను ఏమని చెప్పవాలే ఓ నాదా, నాదా ఎండి బంగారం అయ్యా ఓ నాదనా, ఎడలేని భాగ్యం ఉండే ఓ నాదుడా, అవా ఎండంటే మన ఇంట్లో ఓ నాదుడా, అవా ఇంటి వరం ఉన్నదయ్యా ఓ నాదా, అయ్యా కాశీరాకా కల్లాలు మనకున్నాయా, అయ్యా ఢిల్లీ దాకా భూములుండే ఓ నాదా, మనకు అట్ల సంపద ఉన్నదయ్యా ఓ నాదుడా, అవ ఇంట్లో భాగ్యం ఉన్నదయ్యా ఓ నాదా, మన గర్భాన పుట్టినట్టి ఓ నాదా, నన్ను అమ్మాని పిలువ కాదే ఓ నాదా, నాదా ఆడపిల్లలు లేరే ఓ నాదా, నన్ను బాబాని పిలువ కాదే ఓ నాదా, అయ్యా ఒక కొడుకు లేక బాయే ఓ నాదుడా, నాదా మన గర్భంలో మన నాదా,
బామా శ్యామలవ్వ,
నన్ను అమ్మాని పిలువ ఆడపిల్లలు లేరు నాదా, అయ్యా నిన్ను బాబాని పిలువ ఒక చిన్న కొడుకు లేడే నాదా, నాదా కొడుకులు లేని ఇల్లే ఓ నాదా, అయ్యా కొడలా కొట్టమని అన్నారా, అయ్యా పిల్లగాళ్ళు లేని ఇల్లే ఓ నాదా, అయ్యా పిరీల మసీదాని అన్నారు నా, అయ్యా అక్కరాకురాను చుట్టా ఉండేందుకా, అయ్యా మొక్కుతేవరా వీయని దేవుడు ఎందుకా, అందుకే అంటారయ్యా మన గర్భం లోపల మనకొక్క కొడుకు లేడు నాదా, మన గర్భం లోపల మనకొక్క బిడ్డ లేకపోయానే అయ్యా నాదా, రేపు రేపాటి కల్లా ఓ నాదా, మనం మన రాజ్యం విడిచిపెట్టి ఓ నాదుడా, అయ్యా పరాయి రాజ్యం అల్లా మనం పోతే, అందుకే అంటారు నాదా, రేపు రేపటి కల్లా మన రాజ్యం విడిచిపెట్టి పరాయి రాజ్యం పోతే పరాయి రాజులు ఏమంటారు? ఓ తల్లి శ్యామలాదేవి మంచి చెడు అని రెండు మాటలు మాట్లాడిన తర్వాత గర్భాన పుట్టిన కొడుకులు ఎంతమంది, గర్భాన పుట్టిన బిడ్డలు ఎంతమంది అంటే, నేను లేని కొడుకుల వేరే ఓ నాదా, నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదుడా, అయ్యా లేని బిడ్డల పేరే ఓ నాదా. అయ్యా మనం ఏమని చెప్పుదామే నాదో, మనకు కావాల కావాల నాదా ఓ నాదా. అయ్యా కావాళ్ళు మోసేటి ఓ నాదా. అయ్యా కన్న కొడుకులు మనకు కావాలనా, నాదా కన్నీరు తీసేటి ఓ నాదా. అయ్యా కన్న బిడ్డలు మనకు కావాలనా. అయ్యా వల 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 కన్న తల్లి కాదు అయ్యా అయ్యలారా. ఓ నాదా ప్రాణేశ్వర, మనకు ఎండి బంగారం ఉన్నదయ్యా, కాశీరాక కల్లాలు ఢిల్లీ రాక భూములు ఉన్నాయి, కానీ గర్భాన పుట్టిన కొడుకులు లేకపాయే, గర్భాన పుట్టిన బిడ్డలు లేకపాయే.
కన్న తల్లి శ్యామల ఏమన్నది నాదా, మన గర్భాన కొడుకులు లేకపోతే నాదా, మన గర్భాన బిడ్డలు లేకపోతే నాదా, పుట్టరాదు భూమి మీద నాదా, నేను భూమిని సడతయ్యా నాదా, నా గర్భాన కొడుకులు కావాలి నాదా, నా గర్భాన బిడ్డలు కావాలంటున్నది నాదా. అపరాడు జన్మనెత్తి నాదో, బిందె మీద బిందె పెట్టినాదా, 7 బిందెలు పెట్టిన మోతది ఆడిది నాదా, తొప్పటి నేను వంగ నాదా, దారిని నేను వంగ, నన్ను చూసిన ఆడలే అంటారు, కొట్టుదు కొట్టుదు అంటారు నాదా, కొట్టు నింద పాడవాడు నాదా, నన్ను మొయ్యలే నాదా అంటున్నది. ఎందుకమ్మ బామ చిన్నదా, నా కొడుకులు కొడుకులు అంటున్నావమ్మా, బిడ్డలు బిడ్డలు అంటున్నావమ్మా, నలుగురు కొడుకులు పుట్టిన తల్లి అనుకుంటుంది, నాకు కొడుకులు ఉన్నారు, నాకు 4 బంగ్లాలు ఉన్నాయి, 40 ఎకరాల భూమి ఉన్నది అనుకుంటున్నది, నలుగురు బిడ్డలు పుట్టిన తల్లి అనుకుంటది. భగవంతా నీ రాతరా పాడవాడ నా రాత గంగలవోను, నాకు నలుగురు ఆడు ఒల్లిచ్చినావు భగవంతా, నేను పుట్టేందుకు పుట్టకెందుకు భగవంతా, నాకు భూములేం అక్కరకత్తున్నాయి, జాగలేం అక్కరకత్తున్నాయి భగవంతా, ఈ పిల్లగాని నేను ఎట్లా లగ్గం చేయాలని నలుగురు బిడ్డలు పుట్టిన ఆడేడుతుంది నాదా, నలుగురు కొడుకులు పుట్టిన ఆడేమనుకుంటుంది, నాకు 4 ఎకరాల భూమి ఉన్నది, బంగ్లాలు ఉన్నాయి, మిద్దలు ఉన్నాయి, నలుగురు కొడుకులు ఉన్న ఆడవాళ్ళు అనుకుంటారు. తల్లి చచ్చిపోయినాడు నలుగురు కొడుకులు 4 బంగ్లాల కూసుంటారు, నాలుగు మొగ్గ వేసుకొని కుమిలి కుమిలి ఏడతారు. కానీ నలుగురు కోడళ్ళకేమో తీటని ఏడతారు. పరా ఇంటికి వచ్చారు పుట్టిరు వచ్చిరు వాళ్ళు సింగిల్ ఎగేసుకుంటే అక్కడోళ్ళు ఇక్కడ తిరగంగా ఆ తల్లి అప్పుడు అనుకున్నది, భగవంతా శంకర నీ గుళ్ళ మన్నెత్తిపోతే ఒక్కాడు బిడ్డ నా కడుపులో పుట్టినా గాని నేను చచ్చిపోయినాడు ఇయ్యాల కనుక నా మీద వాడు నా బిడ్డ ఏడిపోదు కలకల కలకల కన్నీరు తీస్తుంది కాసేమో అక్కడ.
నలుగురు బిడ్డలు అన్న తల్లి పానం పోయినాడు. ఉన్నా లేకున్నా గాని, తిన్నా తినకున్నా గాని హవ్వ పానం పోయిందని తెలవంగా చేతుల రూపాయి ఉన్నా లేకున్నా గాని పక్క మొట్టోళ్ళని సేవ అడుక్కొని భగవంతా నా తల్లి పానం పోయిందని కింద కింద ఉరికొచ్చి ఆ తల్లి సేవ మీనబడి నలుగురు బిడ్డలు ఓ అంట వర్ర సాగిర్రు. తన బిడ్డలకు తన తల్లి భూములు సంపాదించి జాగలు సంపాదించలేవు అని వర్ర సాగిర్నాడు. ఆ తల్లి కన్నీరు కనుక ఊరు పొలమారు దాకపోయిందయ్యా. ఊళ్ళో ఉన్న ప్రజవారు కూడా బిడ్డలు చూసి ఏడ్చిర్రు గాని ఏమన్నా భూములు ఎంబడి వచ్చినాయా, జాగలు ఎంబడి వచ్చినాయా, నలుగురు కొడుకున్న తల్లి ఏమి సంపాదించినా ఏమన్నా అక్కడికి వచ్చిందా, నలుగురు బిడ్డలు సంపాదించిన వాళ్ళకి 10 మంది ఏడితే 10 మంది మనం నవ్వుతే కనుక తల్లికి చక్కగా సరుకుల కొంత ఊరు దొరికింది. మనకు కొడుకులు కావాలంటున్నావు బామా, మనకు బిడ్డలు కావాలంటున్నావు. కొడుకులేమని కొడుకులమ్మా, బిడ్డలేమని బిడ్డలమ్మా. ఆడిచ్చినాడు కొడుకులు, అమ్మాడినాడు కొడుకులు, ఈ కొడుకులు నాకు అన్నం పెడతానని ఆశపడినాడు కొడుకులు, ఏదో సాటి మీద అందించుకున్న నాడు కొడుకులు అవుతారు. వాళ్ళకు పెళ్ళం చేత వచ్చినాక పెళ్ళం వెళ్ళకుండా తల్లి దయం అవుతుంది బాబా. ఎంతమంది తన కొడుకులు కనుక తండ్రికి తల్లికి అన్నం పెట్టకపోతే ఎవరాడ గుళ్ళల్లా కొమరెల్లు గుళ్ళల్లా తంతలు విన బుచ్చ ఆడుకొని తింటలేరు. మన కళ్ళతోటి మనం చూస్తలేమా? ఏ సోమలా కొడుకులు మనకద్దు, బిడ్డలు మనకద్దమ్మా. ఊళ్ళో ఉన్న ప్రజవారు మన చుట్టాలు ఉన్న ప్రజవారు మన కొడుకులు మన బిడ్డలు అనుకుందాం. ఏ కొడుకు మనకు భూమెట్టడు, ఏ బిడ్డలు మనకు అన్నం పెట్టరు. మనం ఉన్న రోజులు ఊగదా ఉయ్యాల. పోయినాడు ఒక రోజు సయ్యద మీద మట్టి బొమ్మల మాయ సంవత్సరం అంగడి బొమ్మల భూమిని ఆడుకొని వచ్చినాం. ఉన్నప్పుడు లేని వాళ్ళకు దానం చేద్దాము, సెద్దరు లేకపోతే సెద్దరు దానం చేద్దాం, బంగ్లా లేకపోతే బంగ్లా కట్టుతాం, చెరువు లేకపోతే చెరువు తోడుతాం. కానీ కొడుకులు మనకద్దు, బిడ్డలు మనకద్దు.
అయ్యో మొగోడు మొగడంటే మొగడే భుజం ఎక్కి దిగడే అన్నట్టు. అవు నిన్ను గిన్నె పెట్టుకొని ఏడిస్తే కొడుకులు ఎందుకు బిడ్డలు ఎందుకు అంటున్నావు?
అరే
కానీ ముండ కొడుక నిన్ను చేసుకునే బదులు ఈ మధుబావ చేసుకునే వారికి ఇద్దరు ముగ్గురు అందు నిన్ను గిన్నె పెట్టుకొని ఏడిస్తే ఏందో మరి
కాదావు,
అంటే బట్టగుండా చూస్తున్నావా?
నిన్ను చేసుకొని ఏం సుఖం మాకు?
బట్ట ఉన్నాడు కాదు, నిన్ను చేసుకొని ఏం సుఖం అని ఉన్నదా? కొడుకులు ఎందుకు బిడ్డలు ఎందుకంటే కొడుకులు లేకుండా బిడ్డలు లేకుండా ఎన్ని రోజులు ఉందా ఇట్లా?
కాదావా మీ ఆయనకు ఇంతకు మీ ఆయనకు ఉందా?
ఏంటి
ఏ దాసి ఏమైంది అది?
కాదయ్యా, కోపానికి రాకయ్యా, నీకు ఇంతకు తెలివి ఉందా అంటున్నా.
గట్ట మాత్రం మరి ఇంత ముందా అంటే మరి.
అది అది నీకు తెలివి ఉంటే అవునవ్వా, మన ఇంట్లో దేవుడు మంచోడు అనక మనకు పిల్లలు కాపోదురా.
గట్ల ఇంటి దేవుడు మంచోడు బయట దేవుళ్ళకి మొక్కుతారా?
ఏ పుల్లలు బాగా పెడుతున్నావు. ఇంటి దేవుడు ఎవడే?
అయ్యా కోపానికి రాక ఇంట్లో దేవుడు ఎవడంటే భగవంతుడు.
నువ్వే
కోరలు దేవునికి చేసిన.
కోరల దేవునికి మొన్నే దుర్గమ్మకు మొన్నే కొలుచుకున్నావు, సమ్మక్క కాడికేను పట్నాలు వేసినావు అంటున్నావా?
అవు
కాదయ్యా, ఇంట్లో దేవుడు అంటే కనుక్కోవాలి.
ఓ ఇంటి దేవుడు అంటే కొండగట్టు జన కావచ్చుర్రా.
కాదు కాదు కాదురా, అంజన్న కాదురా, ఈ పట్టకుండా అంజన్న రా.
మొగడంటే మొగడే.
మరి మంచివాడు అయినాక పిల్లలు అవ్వకు వరకు ఒక్కరు ఇద్దరు పుట్టపోరా?
అటు ఇటు పోయి నాకే పెట్టి నాకే
అచ్చి ఆయి అచ్చి జోపట వాడపోవు మేము.
పాడుదురు.
మరి నీకు మంచిగా అయినాక అవ్వ కాపోనా?
అవునే, నేను మంచివాని కాక తప్పు చేస్తా అడుగు. నేను దేవుళ్ళకి మొక్కుతలేనా?
ఈ తప్పుల మనవ ఈ
మొక్కుతాను ఎట్లా కొడతాను
నేను కొబ్బరికాయలు కొడతలేనా? నేను అందరు మొక్కినట్టు కొడతలేనా?
నువ్వు పొరుడద్దు కొట్టుడద్దు,
నువ్వు ఎంత కొడితే ఏమవుతుంది? కానీ నీకు పాతలాట మాపాడైంది కానీ పని లేవు లేదు.
పని తక్కువ పాత్రాడు ఎక్కువ అయ్యా.
పాతలాట ఎక్కువ.
అమ్మని
ఇగో గుంజు ఎక్కువ గుద్దుడు తక్కువ. ఏ భలే ఉన్నాడు, నేను లేనా మగోని పోయి కట్టలు లేనా?
గిదే గిదే
ఎందుకు లేడు నా మోడ అంటే ఎందుకు కాలకు?
ఇగో గిదే కోపం, గిదే కోపం.
ఏంది?
అయ్యో ఈ కోపం అక్కడుంటే అవ్వ
ఏయ్,
అది ఇవాళ పొరగల్లో ఐదురు
కాపోని వరకు
ఈ కోపం ఎక్కని నీ కోపం పాడువాడా
అసలు కాన్నే
ఏమంజ నాకు అంత కోపం ఉంటే ఎట్లా అంజన్న?
ఈ కోపం అంతటి ఉండాలి కారణం అనుకున్నా.
ఏమన్నాడా
అదేంటి ఆయన కెరిగి
పెద్దవా?
నువ్వు గాయన వాడు, గాయన వాడు, ఎరికైన వాడు.
అయ్యా? అయ్యా నువ్వు ఇంతకు అవ్వకు ఆస్తుకు లేవు,
ఆహా అవునే.
ఆస్తుకుంటే అన్నావు
ఓ దాసి కదా, ఆస్తుకు లేకపోతే ఇల్లుకు వాస్తుకు లేకపోతే తర్వాత చేంజ్ చేస్తారు,
ఇట్రా ఇట్రా
ఏం చేస్తారు?
బాత్రూమ్లోనే చేంజ్ చేస్తారు.
కరాటి కూడా పడతారు.
నన్నేం చేంజ్ చేస్తావే?
నీ చుట్టూ గోడ పెట్టి మీద బిల్ల కొయ్యాలి.
నా చుట్టూ కూడా పెట్టి
బిల్ల వస్తే ఆస్తుకుంటావు.
నన్ను ఇక నన్ను గోర కట్టుర్రి, మూడు తోలు అక్కడ బొంద పెట్టుర్రి. దాసి ఇదే నా వాస్తుకు చూసుడు.
ఓయ్ ఓయ్ అంటారు. అదే నుల్లా అదే నుల్లా అదేనయ్యా జీవ సమాధు
అదే నువ్వురా మనీరు ఉండగా పొందబెట్టుడు మధు చూసుకొని.
కాదా మరి? ఎందుకయ్యా భూమి మీద ఉండే బలం ఉండకేం బలం నువ్వు లేకుండా కానీ ఏ కైకిలు కనబడి
దాసి
ఒక్కడికైనా బతుకుంటారు.
కాదయ్యా, కైకిలు కంబడి వేసుకొని బతుకుతావా? ఎందుకంటే మొట్టుకు చూస్తాను మా అవ్వ కాదవ్వా దొరసాని
మొట్ట
బొట్టు బొట్టు
నేనా నేనా
ఇంత చెంపల పసుపుకును నొట్టి కుంకుమ చూస్తాను అని
బొట్టే పిసదారా
అంటే
లేకపోతే నిన్ను విడిచిపెట్టి తను నింబడి అనగానే ఇద్దరు పుడుగులు.
బొట్టే
మొట్ట అంటే గంగల కూడా.
మొట్టు కాదయ్యా, నొసలుకున్న బొట్టు ముత్తైదతనం నువ్వు ఉండాలి అందుకని భూమి మీద ఉంచుకొని అవ్వ తిరుగుతుంది
ఓ ముత్యాలతనం అంటే మానం చూసుకొని.
గట్ల గట్ల
దేవాల పన్నెరు బుక్ అన్నట్టు
పనులేరుకో బుక్కినట్టు
ఆహా అంటే
అట్లా
నువ్వు మాను, ఇటు పక్క పంటి పనులేరుక బుక్కినట్టు.
పండు దాసి
తన తెలియదు అప్పుడు కొట్టక కొట్టక ఏందయ్యా ఇలా బుధారం కూడా కొడతావు నీ కొట్టుడు చల్లగా ఉంటుంది
అగో అంటే అంటే బేసాల కొట్టుడా?
అంటే అచ్చినాడు కొడితే ఏం కాదు.
కాదయ్యా, వారం దినం చూసి కొట్టాలి.
ఓ ఎవరి కొట్టుడు బావుడా.
ఈ కొట్టుడు చల్లగా ఉంటుంది సిక్కు
అవునా పిచ్చదానా?
ఓయ్.
అంటే వాళ్ళని చూసి కొట్టుడా?
అవు మరి.
శుక్ర.